అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
సో వకీల్ సాబ్లో మీ క్యారెక్టర్ చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే రియల్ లైఫ్లో విమెన్ ఫేస్ చేసే ప్రతి ఒక్క సంఘటన మనం ఆ సినిమాలో చూడొచ్చు.
హ్మ్.
మీరు కూడా రియల్ లైఫ్లో కాకుండా రియల్ లైఫ్లో అలాంటివి సినిమా ఇండస్ట్రీలోకి వచ్చాక ఫేస్ చేశారా?
టు బి ఫ్రాంక్ అంటే నా వరకు అయితే నాకేం ఫేస్ చేయలేదు. ఎన్- అది ఏదో కావాలని చెప్తున్నట్టు కూడా కాదు. నిజంగానే నాకు ఎప్పుడు అంత ఫేస్ చేయాల్సిన, నేను కూడా ముందు వచ్చే ముందు మా ఇంట్లో భయపడ్డారు, నేను భయపడ్డాను. కానీ ఇండస్ట్రీ ఎలా అంటే అండి, మనల్ని మనం ఎలా పోర్ట్రే చేసుకుంటామో అట్లనే ట్రీట్ చేస్తుందని నాకు అనిపించింది. I don't know, maybe నేను అలాంటి సిచ్యువేషన్ మేబీ ఎప్పుడైనా ఉంటే నాకు కూడా అట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఇప్పటి వరకు లేను కాబట్టి యా, ఏం ఫేస్ చేయలేదు. బట్ ఇన్ కేస్ ఫేస్ చేయాల్సి వచ్చినా కూడా ఆ, మనం ఈ ప్రొఫెషన్ చూస్ చేసుకున్నాం. So you have to be strong, you have to be you know fight for fight for yourself అని నాకు అనిపిస్తుంది.
Right, and I've seen the tattoo there. ఏంటి ఆ టాటూకి మీనింగ్ ఏంటి?
It's believe believe in yourself kind of thing. Believe in yourself, fly high, and in between that don't forget to smile అని చెప్పి.
ఓ, ఇది అంత అంత అర్థం ఉందా దాంట్లో?
సో అంత అర్థం ఉంది యాక్చువల్లీ. అంటే బేసికల్లీ ఏమైపోతుంది అంటే, అరే నాకు ఒక ఏముంది, నాకు ఒక గోల్ ఉంది, అక్కడి వరకు వెళ్ళాలని చెప్పేసి ఎప్పుడు ఫోకస్ అక్కడి మీద ఉండి మన లైఫ్ని మనం హ్యాపీగా లీవ్ చేయడం మర్చిపోతాం చాలా సిచ్యువేషన్లో. నేను అలాంటి కైండ్ ఆఫ్ పర్సన్ని, అందుకనే స్మైల్ వేసుకున్నాను, మధ్యలో స్మైల్ వేసుకున్నాను. ఎప్పుడైనా నాకు గుర్తొచ్చినప్పుడు చూసుకుంటే ఓకే, మరీ ఎక్కువ టూ మచ్ ఇంటెన్స్ అయిపోతున్నావు కెరియర్ అని చెప్పి, ప్రొఫెషనల్ వైజ్గా అలా వద్దు అని చెప్పి just sit back and relax some time.
Okay, very nice. So Bahishkarana సినిమాకి సంబంధించి కొన్ని మెమరబుల్ మూమెంట్స్ ఉంటాయి షూట్ చేస్తున్నప్పుడు, so share them.
Good or bad రెండు ఉన్నాయి. బ్యాడ్ అంటే full on Yeah లేదు లేదు, బ్యాడ్ చెప్తాను ఫస్ట్, ఎందుకంటే గుడ్ చెప్పినప్పుడు ఆ పాజిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది మీకు లాస్ట్లో, క్వశ్చన్ లాస్ట్లో.
Okay, tell me good first, then bad. Okay, agreed.
So full on హీట్లో చేసామండి. ఇప్పుడు గుంటూరు సైడ్ మేలో సమ్మర్లో అక్కడ చెప్పులు లేకుండా లాంగ్ షాట్ పెట్టేసి అక్కడ రోడ్డు మీద అలా నడిపిస్తుంటే second day of shoot something like that, అసలు నడుస్తుంటే నెక్స్ట్ డేకి కాళ్ళు అంటే చెప్పులు వద్దు, because సీన్లో కనిపిస్తాయి, లాంగ్ షాట్ పెట్టేసి నడిపించారు.
Oh,
ఏదో చిన్న ఈ మూటలు ఏవో ఉన్నాయి కదా, అవి పట్టుకొని నడుస్తూనే ఉన్నాం నడుస్తూనే ఉన్నాం, ఎంతకీ షార్ట్ అవ్వట్లేదు. It was horrible.
sure.
అట్లాంటి కైండ్ ఆఫ్ కొన్ని ఉన్నాయి. ఒకసారి ఫైట్ సీన్లో మొత్తం చాలా ఎక్కువ మంది, ఒక ఫిఫ్టీ మెంబర్స్ ఫైట్ జరుగుతుంది, not real fighters, నార్మల్గా ఊర్లో ఉన్న వాళ్ళు, జూనియర్ ఆర్టిస్టులు, వాళ్ళందరితో కలిపి ఫైట్ చేస్తున్నప్పుడు నా బ్యాంగిల్స్ విరిగిపోతాయి, బ్లడ్ వచ్చేసింది, but still you have to do it till the end of the shot. అట్లాంటివి కొన్ని ఉన్నాయి. బట్ They are good memories maybe. ఈ దీనికోసం మనం ఇంత కష్టపడ్డాం అని చెప్పేసి ఫైనల్గా అనిపిస్తుంది కదా మనకి, ఒక మంచి సాటిస్ఫాక్షన్ ఫీలింగ్ వస్తుంది.
Right.
అది కాకుండా గుడ్ మెమరీస్ అంటే కొన్ని సింగిల్ షాట్ చేశారు. ఈ రోల్ చేసినప్పుడు నేను ఎప్పుడు ఇలా అవుట్ there అన్న రోల్స్ ఎప్పుడు చేయలేదు. ఎప్పుడు సాఫ్ట్గా, కామ్గా, ఇన్నోసెంట్గా ఉండే కైండ్ ఆఫ్ రోల్స్ చేశాను. సో ఈ ఫిల్మ్లో నాకు ఒక సింగిల్ షాట్ పెట్టారనమాట. సింగిల్ షాట్ పెట్టేసి ఒక మేబీ ఒక one minute single shot, camera మనల్ని ఇట్లా ఫాలో అవుతూ ఉంటుంది. దాన్ని సింగిల్ షాట్లో సింగిల్ టేక్లో చేసాము.
Oh,
సో యూనిట్ అంతా హ్యాపీ ఫీల్ అయ్యారు, క్లాప్స్ కొట్టారు. That was a memorable experience for me.
very nice. ఎప్పుడైనా డైరెక్టర్ ఈ సిరీస్ నడుస్తున్నప్పుడు, మీరు యాక్టింగ్ చేస్తున్నప్పుడు, Ananya one more take, one more take అని ఒక పది టేకులు అవ్వడం జరిగిందా? ఏదైనా చాలా టఫెస్ట్ సీన్ ఏంటి? ఆ సీన్ ఎక్స్ప్లెయిన్ చేయండి.
టెన్ టేక్స్ ఎప్పుడు అవ్వలేదు, మ్యాక్సిమం త్రీ ఫోర్ టేక్స్లోనే అయిపోతుంది. అంటే maybe because of other reasons. ఇప్పుడు ఇందాక నేను చెప్పినట్లు చాలామంది ఫైటర్స్ ఉన్నారు, ఒక ఫిఫ్టీ మెంబర్స్ ఫైటర్స్ ఉన్నారని చెప్పినప్పుడు ఆ fifty members different kind of reasons ఉండొచ్చు. సో ఒక వన్ డే మొత్తం కంప్లీట్ సీన్ చేసాము. సో చాలా టేక్స్ పట్టాయి అప్పుడు చెప్పారు. బట్ మేబీ మనం డబ్బింగ్లో చూసిన తర్వాత, అవన్నీ చూసిన తర్వాత ఓకే వర్త్ it అని అనిపిస్తుంది కదా.
ఓకే, సో ఓవరాల్గా you very happy with the character?
Yeah, of course.
So ఈ సినిమాలో లైక్ మేము ఒక లవ్ కైండ్ ఆఫ్ థీమ్ని చూడగలుగుతామా? రొమాన్స్ ఉంటుందా?
Romance I don't know, but there is love.
Okay
Romance అంటే డిఫరెంట్ కైండ్ ఆఫ్ రొమాన్సెస్ ఉంటాయి కాబట్టి నేను అది చెప్పలేను. But there is love.
okay
Leads మధ్య లవ్ ఉంది. అండ్ నా రోల్కి లవ్ ఒక మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది, love kind of experience.
very nice.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.